ఉగ్ర రూపం దాల్చిన కృష్ణమ్మ శాంతించింది. తన విశాల విశ్వరూపాన్ని తగ్గించుకుని ఇళ్ల నుంచి వెనక్కి వెళ్లిపోయి ప్రశాంతంగా ప్రవహిస్తోంది. కానీ వరద పోయినా బురద మిగిలింది. ఇప్పుడు వరద ముంపు బాధిత కుటుంబాలు బురదను కడిగే పని ప్రారంభించి ఇప్పుడిప్పుడే ఇళ్లలోకి వెళుతున్నారు. 3 రోజులుగా కృష్ణా వరదలతో విజయవాడ నగరంలో నదీ పరివాహక ప్రాంతాలన్నీ నీట మునిగిపోయాయి. వేలాది నివాసాలు నీటిలో మునిగిపోవడంతో వారందరూ ప్రాణాలు కాపాడుకునేందుకు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లారు. 2 రోజుల పాటు సాగిన వరద ఉధృతి తగ్గుముఖం పట్టి నీరు క్రమక్రమంగా వెనక్కి వెళ్లిపోయింది. దీంతో ఎక్కడెక్కడో తలదాచుకున్న వారంతా తిరిగి తమ ఇళ్లకు రావటం ప్రారంభించారు. వరద మోసుకొచ్చిన బురద ఇళ్లను ముంచెత్తడంతో దాన్ని శుభ్రం చేసే పనిలో బాధిత కుటుంబాల మహిళలు మునిగిపోయారు.
ఇల్లు కడుక్కొని సామాన్లన్నీ ఇప్పుడు ఎత్తుకెళ్తున్నాం. ఇల్లంతా మునిగిపోయి దోమలు అవన్నీ ఇదిగా ఉంది, బెడ్లన్నీ పాడైపోయి.
నీళ్ళు నడులోతు నీళ్ళు వచ్చినాయండి. మరి కడుక్కున్నామండి అని చండాలం అయిపోయింది. మరి ఇట్లా నీళ్ళల్లో దేవుకొని వచ్చాం. సామానాన్ని కట్ట మీద జారేసుకున్నాం. మూట ముళ్ళ అన్నీ సదిరేసుకున్నామండి.
వరదల వల్ల తీవ్రంగా నష్టపోయిన కుటుంబాలకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలని వీరంతా కోరుతున్నారు. ఇంట్లో ఉన్న బియ్యం, ఉప్పు, పప్పు మొత్తం తడిసిపోవడమే కాకుండా చాలా మంది ఇళ్లు కూడా వరదలో నానిపోయి కూలిపోయే స్థితిలో ఉన్నాయని వారిని ఆదుకోవాలని కోరుతున్నారు.